Telangana Times న్యూస్కి స్వాగతం. మద్యం మత్తులో ఇద్దరు యువకులు బైకుతో కారును ఢీకొని దంపతుల పట్ల అనుచిత వ్యాఖ్యలతో దాడికి పాల్పడ్డ ఘటన సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం ఆల్మాయిపేట వద్ద చోటు చేసుకుంది. టేక్మల్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు భక్తుల వీరప్ప ఆయన సతీమణి వరలక్ష్మితో కలిసి సంగారెడ్డి నుండి జోగిపేట వైపుగా వస్తున్నారు. ఈ క్రమంలో ఆల్మాయిపేట టర్నింగ్ పాయింట్ వద్ద గల నాందేడ్ అకోలా 161వ జాతీయ రహదారిపై ఆందోల్ గ్రామానికి చెందిన కటికె జాఫర్, షాహిద్లు మద్యం మత్తులో ద్విచక్ర వాహనాన్ని నడుపుతూ ప్రమాదవశాత్తు కారును ఢీకొట్టారు. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న భక్తుల వీరప్పదే తప్పని యువకులు జాతీయ రహదారిపై హంగామా సృష్టించారు. అనుచిత వ్యాఖ్యలతో భక్తుల వీరప్పపై దాడి చేశారు. అయితే జాతీయ రహదారిపై చోటు చేసుకున్న ఈ ఘటనను గమనించిన కొందరు స్థానికులు ఈ యువకులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయినా వినకపోవడంతో స్థానికులు వారిని మందలించారు. బాధితులు జోగిపేట పోలీసులను ఆశ్రయించి దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై ఎస్ఐ పాండు నిందితులను అదుపులోకి తీసుకొని విచారణ చేపట్టారు.
చాలా దుర్మార్గం ఇది అసలు.
చేతి మీద ఎత్తేసిండట.
మనోళ్ళకే సెక్యూరిటీ లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి ఎట్లా ఉంటుంది? నడి రోడ్డుకి ఇట్లా ఉంటే పరిస్థితి ఏంటి అసలు? చాలా దుర్మార్గమైన విషయం ఇది అన్నట్టు. కన్ను అది ఫోన్ తగిలిచ్చిండు.
నిన్నెందుకు కొట్టిరమ్మా వాళ్ళు? నువ్వు ఆపరా?
అడ్డుకున్నాను కదా, అన్నను కొడుతుండు వాడు, మస్తు దెబ్బలు కొడుతుండు ఛాతీలా. ఇంత పెద్ద రౌతెత్తుకొచ్చారు వాళ్ళందరూ చూసిరు కదా. వాడు రౌతేస్తాను అంటున్నాడు పైన. అంటుంటే నేను ఇట్లా అడ్డుకున్నా కాబట్టి నాకు ఇక్కడ తగిలిచ్చిండు అనమాట. ఇక్కడ తాకింది ఇక్కడ.
వాళ్ళు మత్తులు ఉన్నారా అక్క? తాగి ఉన్నారా?
తాగిండు, ఫుల్ స్మెల్, ఘోరమైన స్మెల్ అసలు వాళ్ళ దగ్గర చూస్తే.
ఫుల్ మత్తులు ఉన్నారు. ఎక్కడనంట వాళ్ళది?
ఏమో ఇక్కడ ఆందోళన తెలిసింది ఇప్పుడే.
అందరూ
సరే.
నేను మా కజిన్ సిస్టర్ సంగారెడ్డి అవతల కల్వెంలో చనిపోతే అంత్యక్రియలు చేసి వస్తున్నా. అది ప్లేస్ సంగుపేట ఫంక్షన్ హాల్కు ఎదురు అపోజిట్ రోడ్లో
జంక్షన్ దగ్గర.
వస్తూ ఉంటే వాళ్ళు తాగి ఊపుట వస్తురని మా కారు కూడా మెల్లగానే చేసిన. ఆ హ్యాండిల్ అనేది నా కారుకు తగిలింది, వాళ్ళు పడ కూడా పడలేరు. నేను వెంటనే కారు ఆపి, ఏంది బాయ్ ఇట్లా తాగి ఊగు వస్తారు, తాగినా నువ్వు నన్ను ఏమన్నా అయితే ఎట్లా, నువ్వు తాగినట్టు అని చెప్పి రపరప నన్ను కొట్టిండు. మా మిస్సెస్ ఇట్లా చేతులు అడ్డం పెట్టి అన్నా అంటే ఆమె కొట్టిండు. మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నీదే తప్పని అంటే వాళ్ళ కాడ ఒకరిద్దరు కొట్టిండు. అందరు ఆపితే కూడా వినకపోతే ఒక రౌతు తీసుకొని నా కారు మీద రావడానికి వస్తే అందరు కలిసి ఆపుతా ఇద్దరు ముగ్గురు కొడితే అందరు కలిసి వాడిని కూడా పట్టుకొని అందరు కొట్టిరు, కొట్టలేదని కాదు. కానీ అక్కడ తాగడం వల్ల ఏమైపోయిందంటే విచ్చలవిడిగా ఆయన ప్రవర్తన అనేటటువంటిది రౌతు తీసుకొచ్చి నా మీద ఎత్తేయడానికి నేను చంపేస్తారా భయ్ అనేటటువంటి పరిస్థితిలో వాడు రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి మూమెంట్లో ఉన్నటువంటి పబ్లిక్ ఆపి నన్ను స్టేషన్ తోలిచ్చారు ఇక్కడికి. వెంటనే ఇక్కడ స్టేషన్ చెప్తే సార్ కూడా పోయి తీసుకొచ్చారు. అప్పటికే పబ్లిక్ అక్కడ జామ్ అయినరు. ఈ విధంగా తాగి రోడ్ల మీద మరి విచ్చలవిడిగా చేయడం వల్ల సరే ఏమైనా ప్రమాదం జరిగితే కూడా కష్టమే కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ద్వారా వాళ్ళు ప్రయాణం చేయడం వల్ల మాలాంటి వాళ్ళకు కూడా ఇబ్బందులు అవుతాయని చాలా ఇక్కడ రెండు మూడు కొట్టిండ్రు. మరి వెంటనే చట్టపరంగా చర్య తీసుకున్నారు.
ఎంతమంది ఉన్నారన్న వాళ్ళు?
ఇద్దరే. అందులో ఒకడు తాగి ఉన్నాడు. ఏమన్నా ఇచ్చి పో అన్నా, ఏమన్నా ఇచ్చి పో అన్నా అంటున్నాడు.
ఎక్కడ వాళ్ళు అంటే వాళ్ళు?
కింద కూడా వాళ్ళు లేరు. తర్వాత నాకు వాళ్ళు ఎవరో తెలియదు కానీ తర్వాత ఇప్పుడు తెలిస్తే అందోలు కట్టుకోవాలని తెలిసింది. అక్కడ ఉన్న చాలా మంది ప్రయాణికులు ఆపడానికి ప్రయత్నం ఆపినరు కూడా. నా ఈ సంఘటన బట్టి వాళ్ళు కూడా తన్నులు తిన్నారు.
అంటే రాంగ్ రూట్లో వచ్చారా వాళ్ళు ఎట్లా?
వాళ్ళు ఎంట్రీ అక్కడికి వెళ్ళి వచ్చారు. ఇట్లా ఇట్లా వచ్చేసారు ఇట్లా. ఆ దాటినాకనే అది నా సైడే మరింది కాబట్టి రాంగ్ సైడ్ రాంగ్ రూట్ కాదు.